మీ చేయుతే తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
గతం నుంచి కూడా మన నినాదం ఒకటే, మన గూడూరుని నెల్లూరులో కలపంచి అడుగుతున్నాం. గూడూరుని నెల్లూరులో కలిపేటువంటి ప్రతిపాదనలే రాలా. నేను పత్రికా మిత్రులతో మాట్లాడు ఎందుకు మాట్లాడానంటే పత్రికా మిత్రులతో కూడా అందరూ అక్కడ రిప్రజెంటేషన్ తీసుకొచ్చారు. ఎమ్మెల్యే గారు గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళండి అని చెప్పి అందరూ రిక్వెస్ట్గా వచ్చి నాతో మాట్లాడారు. నేను కూడా వాళ్ళందరూ చూసి చెలించిపోయి మీడియా మిత్రులకి నన్ను రెండోసారి ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి నా గూడూరు నియోజకవర్గ ప్రజలకి అందరు కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను మీ అందరికీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. గతం నుంచి కూడా మన నినాదం ఒకటే, మన గూడూరుని నెల్లూరులో కలపంచి అడుగుతున్నాం. అలాగే అది ఏమైందో ఏందో గూడూరుని నెల్లూరులో కలిపేటువంటి ప్రతిపాదనలే రాలా. నేను కోర్టులో పత్రికా మిత్రులతో మాట్లాడు ఎందుకు మాట్లాడారంటే పత్రికా మిత్రులతో కూడా అందరూ అక్కడ రిప్రజెంటేషన్ తీసుకొచ్చారు. ఎమ్మెల్యే గారు ఆ రోజు మాట చెప్పారు, కానీ ఈరోజు జరగలేదు. ఎందువల్ల జరగలేదు, మళ్ళీ ఓసారి సీఎం గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళండి చెప్పి అందరూ రిక్వెస్ట్గా వచ్చి నాతో మాట్లాడారు. నేను కూడా వాళ్ళందరూ చూసి చెలించిపోయి నేను కూడా బాధతో మాట్లాడా. ఏం చెప్పాను, అయ్యా చెప్పాం, కానీ ఎందుకు వల్ల ఏం జరిగిందో ఏదో జరగలేకపోయింది. అయితే మళ్ళీ మళ్ళీ సీఎం గారితో మాట్లాడతాం, వదలం, ఇంతకీ ఈ విషయాన్ని వదలం అయ్యా, నాకు అవసరమైతే నాకు రాజకీయాలు కూడా పక్కన పెట్టేస్తాను కూడా చెప్పా. నేను మళ్ళీ ఆ మాటకి కట్టుబడి ఉన్నా, దాన్ని వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఎందుకంటే నా గూడూరు ఇది, నన్ను రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు, ఒక మున్సిపల్ చైర్మన్ చేసిన నా ప్రజల కోసం నాకేమి ఇవన్నీ ముఖ్యం కాదని చెప్పి కూడా నేను మళ్ళీ తెలియజేస్తున్నా. అయితే నిన్న పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి గూడూరుని నెల్లూరులో కలపండి, మేము కూడా అడుగుతున్నామని చెప్పారు. ఎమ్మెల్యే మాట్లాడాడు, బాగా మాట్లాడాడని చెప్పాడు. దానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ముందు ఆ మాట మాట్లాడినందుకు. తర్వాత ఏం మాట్లాడాడు, ఈవీఎంలతో గెలిచిన ఎమ్మెల్యే అన్నాడు.
నేను ఈఎంఎల్తో గెలిస్తే మీరు ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యారు, మీరే మీరు దేంతో గెలిచారు అంటే మీరు పెద్దోళ్ళు, కానీ అది పద్ధతి కాదని చెప్పి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కూడా మళ్ళీ ఒకసారి నేను తెలియజేస్తున్నాను. ప్రజలు ప్రజాస్వామ్యంలో ఓట్లేస్తే ఓడిపోయిన మీకు ఈవీఎంల మహిమ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కాదు కదా, రాష్ట్రం మొత్తం కూడా పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయారు మీరు. కాబట్టి మీకు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఈవీఎంలు గుర్తొస్తాయి మీకు. కాబట్టి ప్రజలు నిజాయితీగా మీ గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత వేసిన ఓట్లు ఫలితమే మీరు అధికారం కోల్పోవడం అని చెప్పి విషయాన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. అయితే మీరు ఒకటి చెప్పారు, ఎమ్మెల్యే వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి, ఇలా కాళ్ళు పట్టుకోవాలని. కరెక్టే సార్, నేను కాదంటాంలే. అసలు ఈ పాపానికి కారకులు ఎవరు సార్? మా గూడూరుని తిరుపతిలో కలిపిన పాపాత్ములు ఎవరు? ఆ రాక్షసులు ఎవరు చెప్పండి? మా నోరు కొట్టి మా గూడూరుని తిరుపతిలో కట్టినటువంటి కలిపినటువంటి స్వార్థపరులు ఎవరు అనే విషయాన్ని ఒకసారి అడుగుతున్నా. చేసింది మీరు. ఆ రోజు మీకు నోరు లేవా? మేము మాట్లాడాం, ఎక్కడ మాట్లాడారు? ప్రెస్కి ఏమైనా ఇచ్చారా? ఒక మాట మాట్లాడారా? అంటే గూడూరు ప్రజలు కూడా తెలియాలి ఈ విషయం. ఎందుకంటే నా వాళ్ళు అందరూ నాకు చెప్పాల్సిన బాధ్యత కాదు. మీరు వైఎస్ఆర్సీపీ లీడర్లుగా ఒక్కరినా సరే మీరు గూడూరు నీటిలో కలపడం అన్యాయం అని చెప్పి ఒక్కరు మాట్లాడారా? లే. పైపెచ్చు స్కూటర్ ర్యాలీలు, స్వీట్ల పంపకాలు, ప్రెస్ మీట్లు అవన్నీ కూడా మీరు ఎక్కడన్నా కూడా చూస్తే వాట్సాప్లో వస్తాయి, ఎవరు చేశారు ఏందని. అంటే చేసిన పాపం మీరు చేసి మేము మీరు చేసిన పాపాన్ని కడగదామబ్బా అని చెప్పి మేము బాధపడతా, మేము మా నాయకులకి మేము చెప్తే మా నాయకులు ఆ రోజు మాట్లాడతాం ఇస్తా అని చెప్పారు. మేము వీళ్ళే ఈదు చంద్రబాబు నాయుడు గారు ఈయన చెప్పారు, లోకేష్ బాబు గారు చెప్పడంలే, చెప్పింది వాస్తవమే, అది అడుగుతున్నాం. అడిగే రీతి ఇది కాదు. ఇంతవరకు దాని గురించి ప్రస్తావన ఎక్కడ లేదు. ప్రస్తావన రావాలంటే ప్రజల్లో చైతన్యవంతం రావాల్సిన అవసరం ఉంది. నేను ఆ రోజు నిన్నే మొన్న చెప్పా, ఇది రాజకీయానికి సంబంధం లేదు, దీంట్లో రాజకీయాలు లాగొద్దు. అందరూ ఉద్యోగస్తుల దగ్గర నుండి ప్రతి ఒక్కరు కూడా మీ మీ రికమెండేషన్స్ అన్నీ కూడా మీ పై అధికారులకు పంపించండి. పంపిస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ మార్చుకునేటువంటి అవకాశం ఉందని చెప్పాను ఆ రోజు. చెప్పేది రాజకీయాలు వస్తే ఏమవుతుందంటే మాకు వాళ్ళకి ఇంకా మాటలు యుద్ధమే, మధ్యలో ఈ జేఏసీ నీరు కరిపోద్ది. కాబట్టి అది మంచి పద్ధతి కాదు. మీరు చెప్పేవాళ్ళు అయ్యా గూడూరుని నెల్లూరులో కలపాలా, నేను కూడా గూడూరుకు వస్తా, జేఏసీ నాయకులతో మాట్లాడతా, వాళ్ళ మద్దతుగా కార్యక్రమాలు చేస్తా అంటే వాళ్ళని కూడా సంతోషం ఆహ్వానిస్తున్నాం. అట్లేకుండా నువ్వు ఆయన చొక్కా పట్టుకో ఈ చొక్కా పట్టుకో అనే మాటలు మంచి పద్ధతి కాదు. మీరు పట్టుకోకూడదు చొక్కాలు. మీరు ఎన్ని చొక్కాలు చింపారు, ఎన్ని షర్ట్లు చింపారు, మీరు ఎవరన్నా ఒక్కరన్నా మీరు మాట్లాడారా? పైకి మాట్లాడతారు తప్ప ఆ రోజు మీరు చేసిన పాపం అది. మీరు మమ్మల్ని తిరుపతిలో కలిపింది, మేము పోతామని చెప్పరా?
ఆ రోజు జిల్లాలో పెంచింది మీరు, జిల్లాలో పెంచిన పాపానికి మేము బలైనాం. ఆ రోజు ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు మాట్లాడలేదే. ఏమా చెప్పండి, మీరే చెప్పండి. జేఏసీ నాయకులు కూడా మా గూడూరు ప్రజలు కూడా దండం పెట్టి అడుగుతున్నా, ఒక్కరు మాట్లాడారా? లే, మాట్లాడలా. మేము బయటకు వస్తే మా పైన తప్పుడు కేసులు పెట్టారు. తర్వాత గెలిచిన తర్వాత కూడా నేను ఎక్కడ కూడా నేను నా ప్రజల సహాయ సహకారంతో గెలిచాను కాబట్టి అసెంబ్లీ రెండుసార్లు మాట్లాడాను. ఏ సమస్యలు ప్రస్తావన ప్రస్తావించకపోయినా మా గూడూరుని నెల్లూరులో కలపండి అని రెండుసార్లు ప్రస్తావించా. అదేమన్నా ఊరికే మాట చెప్పి తప్పించుకోవడమా? నేను మొన్న కూడా ఖచ్చితంగా చెప్పా, ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ కాబట్టి నేను స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నా. అదే వైఎస్ఆర్సీపీ అయితే స్వేచ్ఛ ఉండదు, బానిసత్వమే. కాబట్టి మీరు ఎవరు మాట్లాడలేకపోయినా ధైర్యం గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నిర్ణయానికి. అదేమంటే ఐఏఎస్ ఆఫీసర్లు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేశారు, వాళ్ళు పడుకోవచ్చు చొక్కా. మేమే ఆ రోజు ఏం చేస్తాం? పెద్ద పెద్ద నాయకులు ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారంట. ఏ దేనికి చేస్తారండి దీక్ష? మా జేఏసీ వాళ్ళు చేస్తే మొత్తం వెళ్ళండి కాబట్టి మిమ్మల్ని అభినందిస్తాం. అట్లాకుండా వెడగొట్టం మీరే వచ్చి రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ఈ పనులు చేయడం అనేది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాం. మేము చెప్తున్నాం, రాజకీయ లబ్ధి కోసం సునీల్ కుమార్ ఆ మాట మాట్లాడు, నేను కూడా తప్పించుకునేవాడిని. నేను చెప్తున్నా ఒకటే, నా సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఏదైనా ఉంటే ఉన్నది మాట్లాడతా, అవమానపడినా అవమానపడతా తప్ప నేను అబద్ధాలు చెప్పి తప్పించుకునేటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ నా గూడూరు ప్రజల దగ్గర నేను అబద్ధాలు చెప్పను. నేనైతే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా జేఏసీ నాయకులకి, నా పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయి. ఇప్పుడు కూడా నేనేమి నేను కాదు అని నేను చెప్పడం లే. అయితే పార్టీ పరంగా వస్తే నా పార్టీ నాకు ఎక్కువ, నా పార్టీ నా దేవుడే. నువ్వు మళ్ళీ ఎవరితో మాట చేస్తావంట? జగన్మోహన్ రెడ్డితో మాట్లాడంట, అప్పుడు నేను దీక్ష చేస్తానంట. అంటే నీకు మాత్రం పార్టీ, నేను మాత్రం ఇందులో రావాలా, చొక్కా పట్టుకోవాలా? ఏందా ఇది అన్యాయం? అదే ఒక సామాజిక వర్గం, ఇదే సామాజిక వర్గంలో ఎమ్మెల్యే ఉంది, మీరు వేరే సామాజిక వర్గంలో ఎమ్మెల్యే అయ్యారు మీరు ఏమన్నా? ఇప్పుడు మేము అనొచ్చు చేసింది మీ సామాజిక వర్గం అని, కానీ మేము అనం, ఎందుకంటే అంత అవసరం లేదు మాకు. ఎందుకంటే ఉన్న వాస్తవాలు చెప్పాలి మీరు. అంతేగాని ఒక ఆయన ఉన్నాడు గూడూరులో, ఆయన చేశాడని ఆయనకి ఏం అవసరం? ఆయన వ్యాపారవేత్త, ఆయనకి ఏం అవసరం? నాలాంటి వాళ్ళు నీలాంటి వంద మంది పంపుతున్నారు ఆయన దగ్గరికి, అర్థమైందా? కాబట్టి అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకత్వాలు ఇచ్చి ఈరోజు పైకి పోయి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని మర్చిపోవడం అనేది కూడా తప్పు అని నేను తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఎమ్మెల్యే అంటే ఎవరు వాళ్ళు అయ్యారండి? మీరు ఎమ్మెల్యే చెప్పండి. రాజకీయాల్లో కులాలు ఎందుకండి? రాజకీయాల్లో ప్రజలకు సేవ చేసి ఎవరున్నా లీడరే. లేకుండా కులాలను పెట్టి మాట్లాడి రెచ్చగొట్టి ఆయన పోయి చెప్పాడు, ఈయన పోయి చెప్పాడు, తప్పది. ఆయనకు అంత అవసరం లే. ఎందుకంటే గతం నుంచి కూడా చాలామంది పేదవాళ్ళని రాజకీయంగా ప్రోత్సహించినటువంటి మంచి మనుషులు వాళ్ళు. వాళ్ళ గురించి మాట్లాడడం వల్ల మీకు ఉపయోగం లే. కాబట్టి మీరు చేయాల్సింది చేయండి, అవి చేయకుండా నేను అవి చేస్తాను ఈ చేస్తాను అని చెప్పడం కూడా మంచి పద్ధతి కాదని తెలియజేస్తాను. అలాగే ఎవరు చంద్రబాబు నాయుడు గారు అని అన్నారు, మీరు ఎలక్షన్లో మీరేం మాట్లాడారు? మీ నాయకుడు ఏమైనా దీర్ఘాలు చూపించారట ఒకసారి? మీ నాయకుడు పోయిన ఎలక్షన్లో మీ నాయకుడు ఏం మాట్లాడాడు?
మైక్ పెట్టండి
ఆ ఉద్యోగస్తులకు చిరునవ్వులు కనిపించే దానికోసం ఆ ప్రతి కూడా తాను ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు సంతృప్తి స్థాయిలో చేసే విధంగా ఆ ప్రతి ఉద్యోగస్తుడికి కూడా నేను ఇవాళ చెప్తున్నా.
సరే అన్న, పైకి.
వీళ్ళు అడుగుతా ఉన్న సిపిఎస్ అని చెప్పి ఏదైతే ప్లైకార్డులు పెట్టుకొని పోతా ఉన్నారో వాళ్ళు అడిగేది ఎంత న్యాయమైన డిమాండ్ అంటే, ఉద్యోగాలు రిటైర్మెంట్ వచ్చేసరికి వాళ్ళ జీతాలు ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేల రూపాయలకు పోతుంది. కానీ ఇప్పుడు అనుసరిస్తా ఉన్న ఈ సిపిఎస్ పెన్షన్ విధానం వల్ల వాళ్ళందరికీ కూడా కనీసం ఉద్యోగం ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి కనీసం పెన్షన్ కింద పదకొండు వందలు పదహైదు వందల రూపాయలు కూడా రాని పరిస్థితిలో వాళ్ళంతా కూడా ఉద్యోగాలు చేస్తా ఉంటే వాళ్ళందరూ ఎలా బతకాలి మేము అని చెప్పి అడుగుతా ఉన్నా వాళ్ళది సరైన డిమాండ్. ఆ ప్రతి ఉద్యోగస్తుడికి నేను చెప్తా ఉన్నా, అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు దయ వల్ల ఖచ్చితంగా సిపిఎస్ ను రద్దు చేస్తాం, మళ్ళీ ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి తోడుగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఎవరు రాగాలు ఉన్నాయా? చంద్రబాబు రాగాలు ఎక్కువ ఉన్నాయా?
కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ఉద్యోగంలో ఉన్నప్పుడు నేను ఉద్యోగం చేశాను, ఉద్యోగం వెళ్ళి ఉద్యోగం నుంచి నేను రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వెనక్కి తీసుకుంటే నా పిల్లలకు నేను ఏమిస్తున్నాను, నేను ఏం సాధించాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడు కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ కనపడని ఈ పరిస్థితిలో ఉన్న ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నాను, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా.
ఏమా ఇంటి స్థలాలు ఇస్తారంట, ఉద్యోగం ఇల్లు కట్టిస్తారంట, సిపిఎస్ వర్క్ చేస్తారంట. మీరు గవర్నమెంట్ వచ్చింది ఐదు సంవత్సరాలు ఉండి ఏమైనా చేసావా? అంటే రాగాలంటే మీ నాయకుడి కన్నా మా నాయకుడు రాగాలు తీయడు. మా నాయకుడు స్టఫ్ ఉన్న వ్యక్తి, మా నాయకుడు ఊరికే వ్యవహారం చేయడు. ఎందుకంటే ఉన్న పరిస్థితి మాట్లాడు తప్ప వేరే పరిస్థితి మాట్లాడు. కాబట్టి రాజకీయాల్లో ఇవన్నీ అంతేగాని వ్యక్తిగతంగా విమర్శనం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మీరు ఆ రోజు జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబ్ క్యాలెండర్ లేదు. టీచర్ ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు చెప్పినట్టు ఒకరు కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీ నాయకుల గురించి మీరు మాట్లాడకుండా మా నాయకుల గురించి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈ దాంట్లో గూడూరు విషయంలో మీరు కులాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రం ఈరోజు అభివృద్ధి చెందిందంటే అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను నేనే కాదు ప్రజలు చెప్తారు. కాబట్టి అలాంటి వద్దు. ఇక్కడ మనం మన ఇష్యూని చెప్దాం, గవర్నమెంట్కి చెప్దాం. ఖచ్చితంగా నాకు వచ్చే అర్జీలన్నీ కూడా నేను సీఎం గారికి పంపిస్తున్నా, అలాగే లోకేష్ గారికి పంపిస్తున్నా. నేనేమి ఇక్కడేమి ఆ వదిలేసి రాజీ అయిపోయి నేను దానుకొని తిరగట్లే. నేను గూడూరు లోకల్, నాది ప్రెస్ మీట్ ఇచ్చి వెళ్ళిపోయేవాడిని కాదు, నేను ఇక్కడే ఉంటా. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు నా వాళ్ళకి అందుబాటులో ఉండేవాడిని నేను. కాబట్టి మీరు దాన్ని రాజకీయం చేద్దని చెప్పి తెలియజేస్తున్నా. ఆ పాపం మీది, మీ పాపాన్ని కడుక్కో పరిస్థితి మీకు లేదు, కడుక్కోలేకపోయారు. అది చెప్పారు మీరు పాపం. ఆ మాట కూడా చెప్పారు, మేము చెప్పాము ఆ రోజు చేయలేదని కూడా చెప్పారు. దానికి ధన్యవాదాలు. వాస్తవాలు ఒప్పుకున్నారు, మీరే రాక్షసులు, గూడూరుకి అన్యాయం చేసిన దానికి ప్రధానమైన పాత్ర మీదే అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు ఒప్పుకున్నందుకు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. కాబట్టి అలాంటి మాటలు వద్దు. ఏమన్నా ఉంటే మీరు మా జేఏసీకి కోఆపరేట్ చేయండి, వాళ్ళతో కలిసి శాంతియుతంగా వినతి పత్రాలు ఇవ్వండి, మేము కూడా వస్తానని చెప్పి కూడా మా జేఏసీ వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే మీరే కాదు, మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు కూడా సీఎం గారికి అలాగే మంత్రులకి లేఖ రాశారు, గూడూరుని నెల్లూరులో కలపని చెప్పి కూడా చెప్పారు. అలాగే రామనాయుడు గారు కూడా ఈరోజు చెప్పారు. ఎందుకంటే మా నాయకులు కూడా ఈరోజు చెప్తూ ఉన్నారు, మా నాయకులను చెప్పండి వదల్లా మా నాయకులు కూడా. కాబట్టి దానికి కారణం ఒకటే, ఈ తెలుగుదేశం పార్టీ, ఇది ప్రజల పార్టీ. ఇక్కడ ఎమ్మెల్యేకి మాట్లాడేదానికి హక్కు అధికారాలు ఉన్నాయి, మీ పార్టీలో హక్కు అధికారాలు లేవు. కాబట్టి రాబోయే రోజుల్లో వాళ్ళు చెప్పే రీజన్లు ఉన్నాయి. అయినప్పటికీ మనం ఆ రోజు ప్రజలకి ఆ రోజు చెప్పి ఓటేయాను కాబట్టి నైతికంగా నేను కూడా బాధ్యత వహించాలని చెప్పి నా ప్రజలకు చెప్పాను. లేదా నేను తప్పించుకునే అయితే అటు చెప్పను కదా నేను కూడా. కాబట్టి నా వాళ్ళ కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా వాళ్ళ కోసం రాజకీయమైన పక్కన పెడతా, నాకేమి ఇదే శాశ్వతం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా మీకు, నేను పొలిటికల్గా మాట్లాడే పరిస్థితి నాకు అవసరం లేదు. రెండుసార్లు ఎమ్మెల్యే అయినా మీ దయ వల్ల, ఒకసారి మున్సిపల్ చైర్మన్ అయినా నా స్థాయికి ఇది ఎనఫ్. ఎందుకంటే పేద స్థాయి నుండి కింది స్థాయి నుండి వచ్చా, నాకు చాలు. అంతేగాని నా వాళ్ళ మనోగతానికి విరుద్ధంగా నేనైతే ప్రవర్తించే పరిస్థితి ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, దయచేసి గూడూరు ప్రజలకి జేఏసీ వారికి తప్పుదోవ పట్టదు. మీరు మీ యొక్క ఆ జేఏసీని తప్పుదోవ పట్టి అంటే వస్తుంటారు, మళ్ళీ పోతుంటారు, మళ్ళీ రారు. కాబట్టి ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు మనవాళ్ళు, మీరు కలిసి రాండి, కలిసి అర్జీలు ఇవ్వండి, రిప్రజెంటేషన్స్ ఇవ్వండి. ఖచ్చితంగా నేను కూడా మా వాళ్ళు కూడా మీతో కోఆపరేట్ చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి అందరినీ తెలియజేస్తూ, చాలా వ్యవహారం ఇక్కడ చేయొద్దు. ఇందులో లేరే మీరు ఐదు సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళారు సార్? ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా గూడూరుకు వచ్చారా సార్? ఎప్పుడన్నా మీరు ఏమన్నా ఎలక్షన్లో వచ్చారా? లేకపోతే అప్పుడు వైఎస్ఆర్సీపీ నిలబడినటువంటి మురళీ గారికి ఏమన్నా మీరు ఓట్లు ఏమన్నా అడిగారా? చెప్పండి, అదేనా చెప్పండి. లేదు కదా. అసలు మీ గూడూరు వాళ్ళు పోతే తరుముకున్నారు మీరు, ఏ మీరు పోని గూడూరు అని. ఈరోజు అనస్పేట మా గూడూరు అంట. ఏ నాకు అర్థం కదా, ఇది ఎంతవరకు సంబంధం, ఎవరిది, మీది నటన మాది నటన అని ప్రజలకు తెలియాల. అంతేగాని ఇది పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా గూడూరు విషయంలో నా నేను చెప్పిన మాటనైతే తప్పే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మా జేఏసీకి ఎప్పుడు కూడా కోఆపరేట్ చేస్తా, వాళ్ళు ఏం కావాలన్నా నేను రెడీగా ఉన్నానని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, ఇప్పుడు దాకా కూడా గూడూరు కావాలని పోరాడినటువంటి మా జేఏసీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు వస్తే మద్దతు తీసుకోండి, ఎవరు మొత్తం తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అంతేకాని పొలిటికలైజ్ చేసి మాట్లాడితే మేము మేము కూడా పొలిటికల్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు అదే కదా ఈరోజు అనవసరంగా దీన్నే నువ్వు నిన్న మాట్లాడిపోతే ఇవన్నీ లేవు కదా. ప్రస్తుతం జేఏసీ పెట్టారు, మీరు వస్తాం మేము వస్తాం మాట్లాడదాం, మనందరం కూడా సీఎం గారు రిప్రజెంటేషన్ ఇస్తాం. అంతేగానే మీ నోటికి వచ్చినట్టు వ్యక్తిగత పదాలు చొక్కాలు పట్టుకోండి చేతులు పట్టుకోండి అంటే మీరు అప్పుడు పట్టుకోండి జగన్మోహన్ రెడ్డి చొక్కా, అప్పుడు ఎందుకు పట్టే చొక్కా మీరు జగన్మోహన్ రెడ్డిని, ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు నన్ను పట్టుకున్నారు చొక్కా, అరే మీరు పట్టుకోకూడదు. మీరు ఒక్కరొక్కరు చొక్కా, ఒక ఐఏఎస్ చొక్కా పట్టుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చొక్కా పట్టుకూడదా? మీ వైఎస్ఆర్సీపీ నాయకులు చొక్కాలు పట్టుకూడదు మీరే? అయినా చేసిన పాపాన్ని ఇప్పుడు ఏదో చేసామని చెప్పి మా పైన వేసే కార్యక్రమం. చదువుకున్న వాళ్ళు విజ్ఞులు ఉన్నారు జేఏసీలో, అర్థం చేసుకోండి, ఈ పాపం ఎవరితో అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ రోజు మేము అడగకపోతే అంటే మాకు గూడూరు నెల్లూరులో కలపాలని ఉద్దేశం ఉంది కాబట్టి అడిగాం ఆ రోజు ఎలక్షన్లో, లేక అడగం కదా, అది అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నా. అయిన తర్వాత కూడా ఎక్కడ కూడా జంకుండా ప్రెస్ మీట్ ఇచ్చా, దీంట్లో దాంకొని పోయే పరిస్థితి లేదు నాది. కాబట్టి అర్థం చేసుకోమని నేను తెలియజేస్తున్నా. రాజకీయాలు వద్దు, ఇంకా మూడు మూడు మూడున్నర సంవత్సరం ఉంది, ఇంకా రాజకీయాలు ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, వద్దు. ఇది మీరు మా వద్ద శాంతియుతంగా మా వాళ్ళ రిప్రజెంటేషన్స్ని పైకి పంపించేదానికి తోడ్పడండి తప్ప మీరు రాజకీయాలు చేసి రేపు ఎల్లుండో రెండు మూడు నెలల ఎలక్షన్ లాగా మీరు మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. నా గూడూరు ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు, మీకు చెప్పాల్సిన బాధ్యత కాబట్టి నేను చెప్తున్నాను నాయన. నేను చెప్పిన మాట ఎప్పుడు కూడా తప్పేవాడు కాదని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ ఒక్కసారి నా నియోజకవర్గ ప్రజలకి, మా పత్రికా మిత్రులకి, మీడియా వారికి, మా జేఏసీ వారికి అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.